హాయ్ యువర్స్, అందరికీ నమస్కారం. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక నొక్కితే నేను చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుంది. ఈరోజు వచ్చేసి మంచి విషయం మీద నేను వీడియోలు తీయటం అనేది జరుగుతుంది. రేపు ఆదివారం అమావాస్య 10వ తారీఖు మార్చి నెల 2024. రేపు ఆదివారం అమావాస్య. ఈ అమావాస్య రోజున ఏ ఏ మొక్కలు పేక్కొచ్చుకొని, మూలికలు పేక్కొచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకొని వాటిని ఏ విధంగా వాడుకుంటే మంచిది అనేది నేను ఈ వీడియోలలో తీసి పెడుతూ ఉన్నాను. ఇదిగో ఇవి వచ్చేసి బొడతరం మొక్కలు. ఇది అందరికీ తెలిసిందే, కానీ దీనికంటూ ఒక ప్రత్యేకత ఏమిటనంటే ఇది ఆదివారం అమావాస్య రోజున కనుక దీన్ని కనుక పేక్కొచ్చుకుంటే దీనికి ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ ఎటూ పోకుండా ఏమీ కాకుండా ఉంటాయండి. దీనికి ఇంకా అవి అంతే నిల్వ ఉంచుకొని ఉంటుంది అన్నమాట. ఈ మొక్క ఉత్త రోజుల్లో కూడా పేక్కొచ్చుకోవచ్చు, పేక్కొచ్చుకున్నా పనిచేస్తుంది. కానీ నిల్వ ఉంచుకుంటే మరిన్ని రోజులు పనిచేయదు అనమాట. అందులో ఈ మొక్క వచ్చేసి జనవరి నెల నుంచి ఏప్రిల్ నెల లోపులోనే దొరికిద్ది. తర్వాత నువ్వు ఎంత దేవలాడినా కానీ దొరకదు. అందుకని ఈరోజు ఇప్పుడు మార్చి నెల, అందులో మార్చి నెలలో వచ్చేసి ఈ మొక్కలు ఉన్న రోజుల్లోనే వచ్చింది కాబట్టి ఈ అమావాస్య అనేది నేను దీన్ని నేను కూడా సేకరించగలుగుతాను. దీన్ని రేపు వచ్చేసి సేకరించేసి నేను నా దగ్గర భద్రంగా పరుచుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఏ ఏ పనులకు ఉపయోగపడుద్ది అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు బాగా పూర్తిగా వివరిస్తాను. ఈ మొక్క వాసన కూడా మంచి సువాసన, మదపోసనలో కూడా సువాసన అనేది బాగా వచ్చేస్తుంది. ఇది వీర్య వృద్ధికి బాగా ఉపయోగపడుద్ది. ఇది కనుక ఈ మొక్క పేక్కొచ్చుకొని ఇవి ఉన్నాయి కదా ఎర్రగా బొడతరం బొడ్లు, ఈ బొడ్డలు కనుక పాలల్లో నానేసుకొని కనుక రోజు ఉదయాన్నే కనుక తాగితే 40 రోజులలో ఎట్టాటి లేని నపవంశకుడు అంటే ఇప్పుడు మధ్యలో పోయిద్ది కదా, అసలు అతనికి అసలు అంగం అనేది స్తంభించదు అనమాట. ఈ అంగం అనేది స్తంభించిన అతనికి కూడా తిరిగి వచ్చిద్ది అనమాట. వచ్చినా కానీ ఇంకెటు వెళ్లకుండా ఉంటుంది, అసలు పోదు అది. అంతేకాక ఇది దీని సమూలం కనుక, ఈ చెట్టు సమూలం కనుక మనం తీసుకొని చూర్ణం రోజు కనుక పాలల్లో వేసుకొని కనుక తీసుకుంటూ ఉంటే మైండ్ మెదడు చెట్టులో ఉన్నటువంటి తెలివితేటలు మందగించి ఉన్న మైండ్ కూడా పోయి మంచిగా తెలివితేటలు పడతాయి, వస్తాయన్నమాట. పిల్లలకి బాగా ఉపయోగపడుద్ది ఈ చూర్ణం కూడా. అంతేకాక ఇది వచ్చేసి మొలలకు కూడా బాగా అమోఘంగా పనిచేస్తుంది. కానీ కేవలం ఇది ఈ రోజులో అమావాస్య రోజు పేర్కొచ్చుకుంటే బాగా అద్భుతంగా పనిచేస్తుంది. విడిగా పేర్కొచ్చుకున్న పనిచేస్తుంది, కానీ మరిన్నాళ్ళు ఉండదన్నమాట ఇది. ఇంకా ఇది మొలలకు వచ్చేసి మంచి మంచి వైద్యకాలకు ఉపయోగపడిద్దండి. ముందుగా మీరు ఎక్కడున్న మీ ప్రాంతాల్లో కనుక ఈ మొక్క అనేది ఉంటే రేపు అమావాస్య కాబట్టి మీరు కనుక పేర్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి, బాగా మంచిగా ఉంటుంది. ఓకే, అలాగే నా ఛానల్, నా వీడియో కనుక నచ్చితే లైక్ ఒకటి చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుంది. ఇది ఈ రోజులు పోతే రావండి, ఇది మంచిగా వచ్చింది. నేను పేర్కొచ్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.